Hi friends, welcome to simple life happy home. నేను మీ శారద. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ అయిపోయింది. ఒక చిన్న రీజన్ వల్ల నేను ఇంకా వీడియోలు స్టాప్ చేసేసాను. సో మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ వీడియో కదా అని చెప్పేసి నేను ఉగాది రోజు షూట్ చేసిన వీడియోతోటి స్టార్ట్ చేశాను అనమాట. అందుకే ఇది ఆ రోజు ఉగాది రోజు అనమాట. పూజ కోసం మార్నింగ్ లేచి అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. రెడీ చేసుకున్నాక మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆయన ముందు పూజ చేసుకుంటారు. ఇంకా తర్వాత కొద్దిగా నా పని అది అయిన తర్వాత నేను మిగతా నా పూజ అనేది చేసుకుంటాను. ఆయన పూజ అది చేసుకునే లోపు ఇంకా నేను ఆయనకి టీ పెట్టేసి ఇస్తాను అనమాట. మా ఇంట్లో రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ ఇది. పూజ అవ్వటము, ఆయనకి నేను టీ పెట్టి ఇవ్వటము రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. నేను టీ తాగను కాబట్టి నేను కొంచెం ఆయనతోటి కొంచెం కంపెనీగా ఉంటుందని మార్నింగ్ కొంచెం హాట్ వాటర్ తాగుతాను అనమాట. హాట్ వాటర్ అంటే ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అనమాట. పొయ్యి మీద టీ అది పెట్టేశాను. టీ అది పెట్టేసిన తర్వాత ఒకసారి నేను కూడా వెళ్ళి మామూలుగా దండం పెట్టేసుకుని వచ్చాను. అక్కడ నేను ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను అనమాట. అందరూ కూడా పండుగ బాగా చేసుకునే ఉంటారు కదా, ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకో ఆయన టీతో పాటు నా హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్లోకి ఒక లెమన్ అయితే పిండేసుకున్నాను. దాంట్లోకి నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అంటే మన మూడ్ని బట్టి అనమాట. ఈరోజు నేను లెమన్ పిండుకొని ఒక స్పూన్ హనీ వేసుకున్నాను కదా. ఇంకా తర్వాత ఒక్కొక్క రోజు ఏంటంటే జీరా జీరా వాటరు, ఇంకొక రోజు సిన్నమన్, అలా ఒక్కొక్క రోజు అయితే ప్లెయిన్ వాటర్ తాగేస్తూ ఉంటాను అలా అనమాట. అట్లా కలిపేసుకుని ఇంకా ఇద్దరము కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. అంటే ఎర్లీ మార్నింగ్ కొద్దిగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా పిల్లలు వాళ్ళు కూడా ఇంక అప్పుడే లేవరు కాబట్టి, అంటే ఈరోజు పండగ అని కాదు, డైలీ కూడా ఇదే ప్రాసెస్లో జరుగుతుంది కాబట్టి ఇంకా వాళ్ళు అప్పుడే లేవరు కాబట్టి అలా కొంచెంసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. అలా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా తర్వాత వచ్చేసి కుకింగ్కి వచ్చేస్తే ఆ ఉగాది రోజు నేను కర్రీస్ అయితే ముద్దపప్పు చేశాను. ముద్దపప్పు పెట్టిన కుక్కర్లోనే సొరకాయ పులుసు వేస్తాను అనమాట. ముద్దపప్పు సొరకాయ పులుసు కాంబినేషను చాలా బాగుంటుంది. ఇక్కడ మాకు ఫేమస్ కూడా అవి రెండు కాంబినేషను. ఇంకా తర్వాత స్వీట్ చేస్తున్నాను ఇక్కడ, రవ్వ కేసరి. ఎప్పుడు పొంగలి అలా పెడుతూ ఉంటాం కదా, ఉగాదికి మాత్రం నేను ఇలా సేమియా కేసరి కానీ, నార్మల్ కేసరి కానీ, బొబ్బట్లు కానీ, పూర్ణాలు కానీ, బొబ్బట్లు ఆ టైపు చేస్తాను. ఇంక ఈరోజు నేను అంత ప్రాసెస్ పెట్టుకోదలుచుకోలేదు. ఇంకా అందుకని సింపుల్గా కేసరి చేసేస్తున్నాను అనమాట. పైనాపిల్ ఫ్లేవర్ అనమాట ఇది. గారెలు వేసాను. మార్నింగ్ టిఫిన్కి ఎలాగ మనం టిఫిన్ చేయాలి కాబట్టి ఇంకా ఆ ప్రాసెస్లోనే గారెలు వేసి ఆ మిగిలిన గారెలనేమో ఆవడ కింద చేసేసాను. ఈవినింగ్ టైము అలా తినడానికి బాగుంటుంది కదా అని. ఇంకా అంతే, పులిహోర, కేసరి ఇలా చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనం ఉగాదికి వచ్చేటప్పటికి, ఇంకా మనం ఉగాది అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. ఇంకా నేను ఉగాది పచ్చడి కోసం అన్నీ ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టేశాను. నా కుకింగ్ అయ్యేలోపు పిల్లలు కూడా స్నానాలు అది చేస్తారు. తర్వాత మా సెక్షన్ అంతా మా పాప మేఘనాకి ఇచ్చేసాను అనమాట. తను కూడా తెలుసుకోవాలి కదా, తను ఒకసారి చెప్తే అన్నీ వెంటనే క్యాచ్ చేస్తుంది, చూస్తూ ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి. అందుకని ఇంకా మమ్మీ నేను చేస్తాను అని అన్నదని ఇంకా తనకు వదిలేసాను. ఇంకా మ్యాంగోస్ అవి చిన్న చిన్నగా కట్ చేసి అన్నీ రెడీ చేస్తుందనమాట. ఉగాది పచ్చడి అంటే చిన్నప్పుడు మాకు చాలా మెమరీస్ ఉండేవి. ఒక అమ్మ ఎక్కువగానే చేసేది. మేము ఏంటంటే చిన్న సైజు టీ గ్లాసులు ఉంటాయి కదా, అన్నయ్య నేను ఆ టీ గ్లాసులతో తాగేవాళ్ళం. మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ అలా తాగేవాళ్ళం అనమాట. సేమ్ అదే ప్రాసెస్ నేను ఇప్పుడు మా పిల్లలకు కూడా అలవాటు చేశాను. ఉగాది పచ్చడి తింటే మంచిదమ్మా, కొంచెం ఎక్కువగానే తినాలి అని, మన ట్రెడిషన్ గురించి అని. ఇంకొకటి ఏంటంటే మన హెల్త్ వైజ్గా అన్ని రకాలు బాగుంటుంది కదా, అందుకని వాళ్ళకు కూడా నేను ఇంకా అదే అలవాటు చేశాను. సో వాళ్ళు కూడా అంతే ఇష్టంగా దాన్ని తింటారు. ఇదిగో మ్యాంగోస్ కట్ చేస్తుంది. మ్యాంగోస్ తర్వాత అరటిపళ్ళు, ఇంకా షడ్రుచులు ఉంటాయి కదా, తీపి, చేదు, వగరు, పులుపు, కారం అట్లా ఇంకా మొత్తం అన్నీ. ఈలోపు నేను వేప పువ్వు అంతా మాకు ఇలా చాట్లో వేసి కొద్దిగా నలిపేసినట్టుగా చేసి చెరిగితే మనకి ఆ రేకలు ఉంటాయి కదా, ఆ రేకలు వేస్తారనమాట. అమ్మాళ్ళు అలా వేసేవాళ్ళు. ఆ మొగ్గ కానీ లేదా మధ్యలో ఉండే ఆ కాడలు కానీ ఏమీ రాకుండా ఓన్లీ ఆ రేకలు వేసేవాళ్ళము. చాలా బాగుంటుంది అది. సో తను ఈ చేసేలోపు నేను అవన్నీ ప్రిపేర్ చేసి దగ్గర పెట్టాను అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తను వేసి కలిపింది. ఇంకా తర్వాత ఈవినింగ్ భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఎక్కడికన్నా బయటకు వెళ్దామా అని అనుకున్నాము. ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుని ఎక్కువ ప్రతి సంవత్సరం ఉగాదికి ఏదో ఒక టెంపుల్కి వెళ్తూనే ఉంటాము. ఇంకా సరే ఈసారి ఇక్కడ దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఫేమస్ అని అందరూ వెళ్తున్నారు వెంకటపాలెం అని. అదే ఇంకా ఆ టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలని అలా అయిపోతుంది. సరే ఇంకా ఇంకా ఆ టెంపుల్కి వెళ్దాము, మార్నింగ్ ఎలాగో బిజీ కదా, ఈవినింగ్ వెళ్దామని అనుకున్నాము. ఇంకా అది ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సరే ఇక్కడైతే ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది.
చాలా రోజులు అయిపోయింది కదా వీడియో చేసి, ఏం చేస్తుంది అనేది కొంచెం అర్థం కాలేదు. తను స్వీట్ బెల్లం కోసం ఏంటంటే బెల్లాన్ని కొంచెం కరగబెట్టేసి ఉంచామన్నమాట, త్వరగా కలుస్తుందని చెప్పేసి ఆ బెల్లం వాటర్ తీసుకురావటానికి వెళ్ళింది. బెల్లంలో ఏదైనా చిన్న చిన్న తుక్కు గడ్డి గడ్డి పరకలు అలాంటివి ఉంటాయి కదా, అవి రాకోకుండా స్టైనర్తో అట్లా వడపోస్తుంది అనమాట. తర్వాత లాస్ట్గా చింతపండు పులుసు. చింతపండు పులుసు కూడా తొలకలు అవి లేకుండా చక్కగా అలా వడపోసుకుంటే మనకి బాగుంటుంది తాగటానికి. అన్నీ కొత్తవే వాడతారు, కొత్త కారం, కొత్త చింతపండు అన్నీ మనకు అప్పుడే కొత్తగా వస్తూ ఉంటాయి కదా, కొత్త బెల్లము ఇలా. అంటే మ్యాక్సిమం ఇదివరకు అలాగే వాడేవారు. ఈ రోజుల్లో మ్యా కుదిరినంత వరకు అలా అన్నీ కొత్త వేసుకుంటే బాగుంటాయని. ఇంకా మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత ఇదిగో నా వంట కూడా పూర్తయిపోయింది. పులిహోర, సొరకాయ పులుసు, ముద్దపప్పు, ఇంకా పెరుగు ఆవడలు వేసానని చెప్పాను కదా మార్నింగ్, అవి కేసరి అన్నీ రెడీ చేసుకున్నాము. అయిపోయిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాము. పూజ స్టార్ట్ చేసిన తర్వాత దేవుడికి కూడా నైవేద్యం పెట్టి మహానైవేద్యాన పెట్టా అనమాట. పొద్దుట మా వారు చేసుకున్నారు కదా, తర్వాత ఇంకా ఇప్పుడు మేము చేసుకున్నాము. ఇదిగో నైవేద్యం అనేది ఇట్లా పెట్టేసి పళ్ళు అన్నీ సమర్పించామన్నమాట. ఇంక భోజనం అది అయిపోయిన తర్వాత ఏముంది, కొంచెం సేపు రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందనమాట. ఫైవ్ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము టెంపుల్కి. ఇట్లా కృష్ణానది వారధి వారధి కాదు, ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్ళాలన్నమాట రూట్ అయితేని. ఇంకా ఈవినింగ్ టైం కదా, దారిలో వెళ్తూ ఉంటే ఆ పొలాలు అవి చాలా బాగుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే అక్కడంతా ఈ పంటలు అనమాట, చామంతి మొక్కలు, బొప్పాయి మొక్కలు, ఇలా రకరకాల కూరగాయలకు సంబంధించిన మొక్కలు అలా ఉన్నాయన్నమాట. రోడ్డుకి అటు ఇటు కూడా పూల మొక్కలు. ఇదిగో ఇదేమో మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అంటారు కదండి, అది.
చాలా పెద్దగా ఉన్నది. ఇంకా ఆశ్రమం తర్వాత ఇదిగో ఇంకా టెంపుల్కి దగ్గరలోకి వచ్చేసాము. ఫస్ట్ రూట్ ఏదో చేంజ్ చేశారన్నారు, కానీ అక్కడ అడిగితే చెప్పారనమాట. ఇంకా తర్వాత ఆ రూట్లో నుంచి మేము వెళ్ళిపోయాము టెంపుల్కి. లాంగ్ లుక్ అయితే భలే ఉందండి, చాలా బాగుంది. అచ్చం మన పెద్ద తిరుపతిలో ఎలా ఉంటుందో స్వామివారి లోపల గర్భగుడిలో ఆ టైప్గా ఉందన్నమాట. మండపం ఉంటుంది కదా లోపల, అలా ఉందన్నమాట. బంగారపు గోపురము అవన్నీ చూడటానికి చాలా బాగుంది. లోపల అయితే వీడియో ఏం తీయలేదు, కానీ ఈ బయట పక్క మాత్రం ఇంకొంచెం ఇలా మీకు చూపించుదామని ఇట్లా తీసాను. ఎవరైనా చూస్తే కొంచెం రిస్ట్రిక్షన్ పెడుతున్నారు, కానీ అందరూ తీసుకుంటున్నారనమాట. సరే అని నేను కూడా చిన్న చిన్న బిట్లలాగా తీసాను. లోపలైతే చాలా విశాలంగా ఉంది. అందులోనూ ఉగాది రోజు కదా, ఇంకా పువ్వులతోటి వాటితోటి డెకరేషన్ చేసి ఇంకా ఏయో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. వేదమంత్రాలు అవి వినిపిస్తున్నాయి. దట్టు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసి మళ్ళీ సిక్స్కి ఓపెన్ చేస్తారన్నారని కొంతసేపు అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. తిరిగిన తర్వాత దర్శనం అయిపోయింది. దర్శనం అయిన తర్వాత అక్కడ పక్కనే ప్రసాదాల కౌంటర్ ఉంది. ప్రసాదాల కౌంటర్ అంటే మనకి ప్రసాదం విడిగా పెడుతున్నారనమాట. ఒక లైన్లో వెళ్ళి అందరూ చక్కగా ప్రసాదం తెచ్చుకుంటున్నారు. కట్టు పొంగలి, స్వీట్, ఒక స్వీటు, ఒక హాటు, అట్లా ఎవరు ఏది కావాలంటే అలా తెచ్చుకునేలాగా. ఇంకా చాలాసేపు అక్కడే కూర్చున్నాము. గుళ్ళో కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ రోజు రిలాక్స్ అయ్యాము. పండగ వల్ల రష్ లేదో లేకపోతే ఏమో తెలియదు, కానీ చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అంత క్రౌడ్గా ఏమీ లేదు, బాగుంది. అదిగో సూర్య హాయ్ చెప్తుంది. యాక్చువల్లీ ఏంటంటే సూర్య టెన్త్ క్లాస్ కదా, అది అయ్యే వరకు వీడియోస్ ఏమీ చేయకూడదని చెప్పేసి నేను వీడియోస్ ఏం పెట్టట్లేదు. ఇంక ఇప్పుడు ఏంటంటే తన టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది. రిజల్ట్స్ అయితే ఇంకా రాలేదు, సిబిఎస్ఈ రిజల్ట్స్ కదా, వచ్చినప్పుడు నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదిగో మేఘన, మేఘనాకైతే స్వీట్ వచ్చిందనమాట, పొంగలి. ఉగాది అంటేనే మనకి ఆడపిల్లలు ట్రెడిషనల్ డ్రెస్సుల్లో కనిపిస్తూ ఉంటారు కదా. మేఘన కూడా అలా లంగావోణి వేసుకుంటే చాలా బాగా అనిపించింది నాకు.
ఇంకా మేము బయటకు వచ్చి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాము. అప్పుడే లైట్లు అవి వేస్తున్నారనమాట. మసక మసకగా ఉంది. మేము వెళ్ళేటప్పుడు కంటే వచ్చేటప్పుడు జనాలు కొంచెం పెరిగారనమాట. అందరూ వస్తున్నారు, మేమేమో వెళ్తున్నాము. బయట చూడటానికి కూడా చాలా బాగుంది టెంపుల్. ఎందుకంటే ముందు అసలు టెంపుల్ని అలా చూస్తూ ఉండాలి అనిపించింది. ఎందుకంటే చాలా ఓపెన్ ప్లేస్గా ఉంది కాబట్టి గుడి ఒక్కటే కనపడుతుంది మనకి. అంత క్లియర్గా తిరుపతిలో కూడా మనం చూడమేమో, అంత బాగుంది. ఇంకా అదే ఇంకా ప్రసాదాలు అవి ఏమి తీసుకోలేదు. తెచ్చినా కూడా తినట్లేదు పిల్లలు. ఏదో ఒకటి రెండు రోజులు అలా ఫ్రిడ్జ్లో ఉంచుతున్నారు, అవేమో గట్టిపడిపోతున్నాయి. ఇంకా తర్వాత ఇంకా అది పడేయలేము, అందుకని ఇంకా ప్రసాదం అది ఏమీ తీసుకోలేదు. ఎలాగో కొంచెం తీసుకున్నాం కదా ప్రసాదం అని. సో ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నాకైతే వ్లాగ్ వాయిస్ ఇవ్వటం కూడా మర్చిపోయాను. మర్చిపోయి ఇంకా ఎలా ఇస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఒకవేళ ఏమన్నా డిస్టర్బెన్స్గా అలా అనిపిస్తే. నిజంగా మర్చిపోయాను, ఎందుకో ఒక రకమైన టెన్షన్గా భయంగా అనిపించింది నాకు వాయిస్ ఇస్తుంటే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.